హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ 14న హన్మకొండకు వస్తుంది. First factory outlet.
మీ ఇంటి శుభకార్యాలకు ముచ్చటైన వేదిక NV convention, centrally air condition, luxury banquet halls near Pingle college, Vaddepalli, Hanamkonda.
ఒకప్పుడు సినీ పరిశ్రమ అంతా కూడా చెన్నైకి, మద్రాసుకు మరి పరిమితమైనటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వారికి అనేక రాయితీలు ఇచ్చి మరి ఫిలిం ఇండస్ట్రీని కూడా పెద్ద ఎత్తున మరి హైదరాబాద్లో, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో పెంపొందించే విధంగా చేసినటువంటి కార్యక్రమాలను కూడా నిన్న మొన్న చూస్తే మరి ఫిలిం ఇండస్ట్రీ కూడా మనోధైర్యం దెబ్బతినే విధంగా వారిని అక్రమ అరెస్ట్లే కాకుండా అనేక కార్యక్రమాలు చేయటం మరి ఈరోజు హైదరాబాద్ ఇమేజ్తో పాటు తెలంగాణ రాష్ట్రమే మరి ఆర్థికంగా దెబ్బతినే విధంగా ఉంది.
Bhadrakali Pickle Gardens and Millets House, Nayeem Nagar Road, Hanamkonda.